రాజకీయం సాంఘిక కవిత. ఎవరెంత గొంతు చించుకున్నా, విశ్లేషణలు ఎన్ని చేసినా ఓట్లేసేవాళ్ళెందరు, దొంగ ఓట్లకు మాట్లేసేవారెవ్వరు. ఎవరు ఎవరితో చేతులు కలిపినా, ఎవరు ఎవరి గొంతు కోసినా, ఎవరెవరు రంగులు మార్చినా, ఎవరు ఏ ఎండకా జెండా పట్టినా, ఎవరు ఎవరికి ఏ రేటు కట్టినా, ఎవరికి ఎంత ముట్టినా, ఓటు రేటెంత పలికినా, సారాయి ఎంత ఒలికినా, ఏ ఏ వాగ్దానాలు చేసినా, చేతిలో చెయ్యేసి ఒట్టినా, ఆ నిషాలో మనసుకు ఏం తట్టినా, ఎవరికి జై కొట్టినా, ఓటు ఎటు నొక్కినా, అది ఎటు పోయినా, ఆ ఏవీఎం మిషన్లకు గట్టిగా లక్కతో సీల్ వేసినా, ఓట్ల పేక్కల లెక్కలు చూసినా, ఎన్నికల కలలు ముగిసినా, కొందరు అందలం ఎక్కినా, కొందరికి కన్నీరే మిగిలినా, రాష్ట్రమేగతిన సాగునో, దేశమేగతిన బాగునో, ప్రజలగతి ఏమగునో, మళ్ళీ ఎన్ని కలలు ఎప్పుడో. మన ఓటు హక్కు తప్పకుండా వినియోగించుకుందాం.